మీ అందరు కూడా దేవుని బిడ్డలే, మనం అందరం కూడా దేవుని బిడ్డలమే. మీ ప్రాంతం వేరు కావచ్చు, మా ప్రాంతం వేరు కావచ్చు, కానీ మనుషులందరూ సమానమే కాదా బ్రదర్స్? మీరు చెప్పండి, అందరూ సమానమే కాదా? కులం, మతం, జాతి, ప్రాంతం అన్ని పక్కన పెట్టండి. మనుషులందరినీ దేవుడు చేశాడు, మనం అందరం సమానమే. కాకపోతే మీరు ఇక్కడ ఉన్నారు, మేము అక్కడ ఉన్నాం. కొంత మేము డెవలప్లో ఉన్నాం, మీరు కొంచెం తక్కువ ఉన్నారు, అంతే తప్ప మనుషులందరూ కూడా సమానమే. ఆ సమానమైన ప్రేమను పంచిపెట్టడానికే మేము ఈ స్థలానికి వచ్చాం. కాబట్టి మీ అందరి ప్రత్యేకమైన వందనాలు. యేసు ప్రభు గురించి ఇంకా మీరు తెలుసుకోండి, ఆయన నమ్ముకోండి. ఆయన నమ్ముకుంటేనే స్వర్గ రాజ్యానికి మనం వెళ్తాం. ఆయన నమ్ముకోకపోతే నిత్య నరకానికి వెళ్తాం. ఇప్పుడు ఆ మంటలో మనం చేయి పెడితే కాలుతుంది కదా, మంటలో చేయి పెట్టడానికి మనకు ధైర్యం రాదు. అట్లాంటిది నరకంలో మనం కాలొద్దు. మీ అందరూ కూడా దేవుని రాజ్యంలో ఉండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీకోసం బట్టలు కొన్ని మాత్రమే అమ్మా, కొన్ని మాత్రమే తీసుకొచ్చాం ఈసారి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఎక్కువ తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ట్రైన్లో రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. నెక్స్ట్ టైం ఎలాగైనా మేము పట్టుకొని వస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. పాస్టర్ గారి ప్రత్యేకమైన వందనాలు.
వందన.
తప్పనిసరిగా కొత్త బట్టలు తీసుకొచ్చే ప్లాన్ ఓకే, నేను చిన్న ప్రార్థన చేస్తాను మీ అందరి కోసం.
చిన్న ప్రేయర్ చేయండి. చిన్న.
తప్పకుండా పట్టుకొస్తాం. అంటే పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది, ఇవన్నీ లెక్క, ఈ లెక్క అన్నకు చెప్తే కొత్త బట్టలు ఖచ్చితంగా పట్టుకొస్తాం. ఏం టెన్షన్ పడకండి. ఒక ప్రార్థన చేస్తా.
ఓకే, ఓకే, మీరే చేసేయండి.
ఒక చిన్న ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాలం పెద్దిపల్లి గ్రామానికి రావడానికి కృప చూపించారు, మీకు స్తోత్రం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రజల్ని, అన్న, అక్క, తమ్ముడు, చెల్లి, నాన్న, అమ్మను అందరిని బట్టి మీకు స్తోత్రం. ఈ ప్రజలందరినీ మీ నామం ద్వారా ఆశీర్వదిస్తున్నాం.
ఆమేన్.
మీ నామం ద్వారా దీవిస్తున్నాం. వీరందరికీ రక్షణ కలుగును గాక. యేసు క్రీస్తు నామం ద్వారా వీరికి గొప్ప దీవెన కలుగును గాక. దేవా, ఆకాశ వాకిళ్ళను విప్పండి అయ్యా. వీరి మీద దీవెనలు కుమ్మరించండి అయ్యా. వీరి బ్రతుకులను మార్చండి ప్రభువా. దేవా, ఈ పిల్లలందరూ కూడా చదువుకోవడానికి మీరు సహాయం చేయండి ప్రభువా. ప్రతి బంధకాల నుంచి విడిపించండి నాయన. మూఢనమ్మకాల నుంచి విడిపించండి నాయన. వీరి ప్రతి పరిస్థితిని మీరు మార్చండి యేసయ్యా. యేసయ్యా, గొప్ప కార్యాలు వీరి పట్ల చేయండి ప్రభువా. అయ్యా, మీరే గొప్ప దేవుడని, మీరే నిజ దేవుడని వారు తెలుసుకొని రక్షణ పొందుటకు మీరే సహాయం చేయండి. కార్యక్రమాన్ని అంతా ఘనంగా జరిగించి నందు పాస్టర్ గారిని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు.